అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అశ్వనీ దేవతల గురించి తెలుసుకుందాము. అశ్వనీ దేవతలు సూర్యపుత్రులు. వీరు కమలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేల్కొల్పుతుందట. ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తమ సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కుకు ప్రయాణిస్తారని పురాణ వర్ణన. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం. అది హిరణ్యానం అనే దోవలో వాయువేగ మనోవేగాలతో ప్రయాణిస్తుంది. ఆ రథం చాలా బృహత్తరమైనది. అది హిరణ్యంతో నిర్మింపబడింది. ఆ రథాన్ని మూడు గుర్రాలు నడుపుతుంటాయి. ఆ గుర్రాలు తెల్లగా నున్నగా ఎల్లప్పుడూ యవ్వనత్యంత ఉత్సాహంతో ఉంటాయి. చిత్రమైన ఈ రథానికి చక్రాలు మూడే. సారథి కూర్చోవడానికి త్రిఫలకాలు మరియు త్రిబంధురాలు అనే పేర్లు కలిగిన మూడు ఆసనాలు ఉంటాయి. ఆ రథంలో ఒకవైపు ధనం, మరోవైపు తేనె, సోమరసం, మరోవైపు ఆయుధాలు ఉంటాయి. రథం పైభాగంలో 1000 పతాకాలు సుందరంగా రెపరెపలాడుతూ ఉంటాయి. అశ్వనీ దేవతల కంఠధ్వని శంఖానాదంలా మధురంగా ఉంటుంది. ఈ దేవతలను అంతా వేదమంత్రాలతో ఆహ్వానిస్తుంటారు. ఉపాసకుల మంత్రాలలోని సత్యాన్ని మాత్రమే గ్రహించి వారిని అనుగ్రహిస్తుంటారు. వీరి చేతిలో తేనె, సోమరసం మరియు మంచుతో అద్దిన బెత్తంతో యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అధిపతులను, యజ్ఞద్రవ్యాలను బెత్తంతో శుతిమెత్తంగా తాకి వారిని అనుగ్రహిస్తుంటారు. వేదాలలో అశ్వినీ దేవతల వర్ణన ఉంది. వేదాలలో వీరి గురించి 100 దాదాపు సూక్తాల వరకు ఉంది. వీరిని ఆది వైద్యులుగా పురాణాలు వర్ణించాయి. ఈ దేవతలు దయార్థ హృదయులు, ధర్మపరులు మరియు సత్యసంధులు. వీరి ఆయుధాలలో అత్యంత ప్రభావితమైన మహా ఔషధాలు ఉంటాయి. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లను అనేక సమయాలలో ఆహ్వానంపై వచ్చి శస్త్రచికిత్సలు సైతం చేసినట్లు పురాణ వర్ణన. వైద్యశాస్త్రానికి సంబంధించిన అధిపతులైన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవిని, విశల్యకరణి లాంటి ఔషధీలతలు, ఎడమవైపు అమృత కలశాన్ని పట్టుకున్న ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలలో వర్ణించబడింది. ఈ దేవతలు విరాట్ పురుషుని నాసికా భాగంలో హవిర్భాగం పొందుట అశ్వనీ దేవతలు దేవతలైన వారికి యజ్ఞయాగాదులలో భాగం ఉండేది కాదు. వృద్ధుడైన చ్యవన మహర్షికి సందర్భానుసారంగా యవ్వనవతి అయిన సుకన్య భార్యగా లభించింది. సుకన్య భర్తను భక్తి శ్రద్ధలతో సేవించగా ఆమె సేవలకు తృప్తి చెందిన చ్యవన మహర్షి ఆమెను సంతోషపెట్టడానికి యవ్వనం కావాలనిపించింది. అనుకోకుండా వారింటికి విచ్చేసిన అశ్వినీ దేవతలకు ఆయన తనకు యవ్వనం ప్రసాదించమని కోరాడు. బదులుగా వారికి యజ్ఞయాగాదులలో హవిర్భాగం ఇప్పించగలనని చెప్పాడు. ఋగ్వేదం అశ్వినీ దేవతల పేరిట నక్షత్రములు ఉన్నాయి. కానీ అవి వారి అనంతరము వారి పేరిట పెట్టబడిన జ్ఞాపక చిహ్నలని గుర్తించవలెను. మిథున రాశిలోని కేస్టర్, పోలక్స్ అనే నక్షత్రాల జంటకి అశ్వినులకు పోలిక ఉన్నాయి. అశ్వినులు నాటి దేవ ప్రజా సమూహమునకు అనగా ప్రాచీన ఆర్యజాతికి వైద్యులుగా ఓడల్లో వ్యాపారం చేయువారుగా ఉండి ప్రజాసేవ చేయుచున్నట్లు ఋగ్వేదమున ఈ క్రింద దృష్టాంతరమున కనబడుచున్నది.
వీరు పశువేదము కూడా చేయురి. శయుడను ఋషి యొక్క గోవు ఈనలేని స్థితిలో నుండగా వీరు దానిని ఈనినట్లు సాయపడిరి. రేభుడు నందనుడని ఋషులను రాక్షసులు బడద్రోయగా వారిని రక్షించిరి. ఇట్లే తుభ్యుడు అంతకుడు అను వారలను కూడా రక్షించిరి. పరావృజుడను ఋషికి కాళ్ళు పోగా నూతనముగా నిర్మించిరి. రుజుస్వుడను వానికి అంధత్వము రాగా అతని కన్నులు బాగుచేసి దృష్టి వచ్చినట్లు చేసిరి. కేలుని భార్యయగు విశ్వలా యువతికి యుద్ధమునందు కాళ్ళు విరిగిపోగా లోహపు కాళ్ళు ఏర్పరిచిరి. చెవ్యునికి కూడా నూతన యవ్వనం వచ్చినట్లు చేసిరట. పాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు నకుల సహదేవునకు వైద్య విద్యను నేర్పినది కూడా వీరిరువురేనట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.